Hello friends, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ Singleboy Mohith. ఈరోజు వచ్చేసి ఏంటంటే మనం బయటకు వెళ్తున్నాం అనమాట. ఢిల్లీ వచ్చాం. ఢిల్లీ నుంచి బయటకు వెళ్ళడానికి ఇప్పుడే మెట్రో స్టేషన్కి అయితే రావడం జరిగిందనమాట. సో ప్రతి ఒక్క వీడియో మీకు లేటెస్ట్గా అప్డేట్ చేస్తూ ఉంటాను. జస్ట్ మా ఛానల్ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు ఇది అండర్ గ్రౌండ్లో మెట్రో అనమాట ఇది. సో మనకు వచ్చేసి వేరే స్టేషన్ ఉంది. అది మన ట్రా మన మెట్రో ట్రైన్ అనమాట, వేరే అనమాట ఇది. ఇది ఒక ట్రైన్ అనమాట. ఇది ఇక్కడ వచ్చేసి మెట్రో వచ్చేసి ఇదే ఫస్ట్ టైం చూడ్డం ఢిల్లీలో. ఏంటంటే అంటే మన హైదరాబాద్ బెంగళూరులో లేదు కాబట్టి అండర్ గ్రౌండ్లో వెళ్ళే అంటే లేదనమాట. సో ఇక్కడ ఢిల్లీలో అయితే అండర్ గ్రౌండ్ స్టేషన్ కూడా ఉందన్నమాట. ఓకేనా, అది జస్ట్ మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడే మన ట్రైన్ అయితే వచ్చిందన్నమాట, metro train. So metro train వచ్చింది కాబట్టి మనం ఇంకా వాళ్ళందరూ దిగేస్తారు, మనం ఎక్కేస్తాం. మన ట్రైన్ వచ్చేసింది కాబట్టి మనం ఇంకా ముందుకు వెళ్దాం. ఎర్లీ మార్నింగ్ లేచాను, ఫ్రెష్ అప్ అయ్యాను, ఆన్ స్టాప్ ఎక్కడ ట్రైన్ మిస్ అవుతుంది అనేసి వచ్చేసాను.
ఫుల్గా ఉన్నాం, నిలబడాలి.
హలో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం మెట్రో స్టేషన్ అయితే వచ్చాము. సో దిగేసి వెళ్తా ఉన్నాం అనమాట. సో ఇప్పుడే ఒక రెండు ట్రైన్ మారాయి అనమాట. సో ఇంకో ట్రైన్ కోసం వెయిటింగ్ అనమాట. సో ఈ దీంట్లో స్పెషల్ ఆఫర్ ఏంటంటే నేను చెప్తాను, జస్ట్ ఇలా వాష్ చేస్తున్నాను ఛానల్. సరే, మన జర్నీ అయితే మొత్తం కంప్లీట్ అయింది అనమాట. సో ఈ విధంగా కాయిన్ ఇస్తారు. ఈ కాయిన్ వేసేస్తామంటే ఇలా గేట్ ఓపెన్ అవుతుంది. సో మనం ఇలా ముందుకు రావాలన్నమాట. సో అది అంతటితో అయిపోద్ది అనమాట. సో ఎవరు బాబాయ్ వేడి వేడిగా చేస్తున్నారు, అది విషయాలు.
అది మళ్ళీ వాడు రావాలి.
మొత్తానికి మెట్రో స్టేషన్ బయటకి అయితే వెళ్తున్నాం అనమాట. ఢిల్లీ ఢిల్లీ మెట్రో స్టేషన్ నుంచి ఇప్పుడే మనం అయితే బయటకు వెళ్తున్నాం. చూసారు కదా బయట ఫ్రెండ్స్, ఇప్పుడే మనం మెట్రో స్టేషన్ అయితే బయటకు వచ్చాం అనమాట. సో మనం ఇంకా ముందుకు వెళ్తున్నాం. సో ఇంకా ముందుకంటే ఎక్కడికంటే ఎక్కడికంటే కాదు, మన లొకేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. వీళ్ళు రావడం ఆలస్యం, ఎక్కడికి ఎక్కడికి అడుగుతూ ఉంటారు. దో పచ్చేస్తా ఉంటారు, ఎక్సో పచ్చేస్తా ఉంటారు, వాళ్ళు అంటా ఉంటారు. వాళ్ళు అన్నం అనేసి అయితే మనైతే ఎక్కకూడదు. కొన్ని కొన్ని గ్లాండింగ్ కూడా ఉంటాయి. సో కేర్ఫుల్, ఇది గల్లీ కాదు ఢిల్లీ అనే విషయం మర్చిపోవద్దు మీరు ఎవరు కూడా. మొత్తానికి ఇదంటే ఆటోలు అయితే ఇలా ఉంటాయి అనమాట. సో మన ఊర్లో ఆటోలు అయితే ఉండవు, ఈ ఆటోలు వేరే అనమాట. సో ఈ నోడియాలు వచ్చేసి ఇదే విధంగా ఉంటాయి అనమాట. మనం ఏం చేస్తామంటే
మెట్రో ఎక్కడానికి రా బాబు.
మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే మెట్రో ఎక్కడానికి ఇంకో స్టేషన్కి వెళ్తున్నాం అనమాట.
అంటే మనం ఇప్పుడు మెట్రో ఉన్నాం కదా, ఆ మెట్రో నుంచి ఇంకో మెట్రో స్టేషన్కి వెళ్తున్నాం అనమాట.
అది ఢిల్లీ వాళ్ళది, ఇది యూపీ వాళ్ళది.
అంటే ఇప్పుడు మనం ఇప్పుడు దాకా ఇటు తీసాం కదా, అది ఢిల్లీ వాళ్ళ అనమాట, ఇది యూపీ వాళ్ళ అనమాట. ఏదైనా సింగిల్ టేక్ లో చెప్పేసేయాలన్నీ. మొత్తానికి ఆటో దిగేసాం, ఇంకా ముందుకు వస్తాం అనమాట. ఇది వేరే స్టేషన్ అనమాట, మెట్రో స్టేషన్. అది ఢిల్లీ వాళ్ళది, ఇది యూపీ వాళ్ళది అనమాట.
యూనివర్సిటీకి.
ఏదో పొద్దున్న ఏదో చేస్తా ఉన్నారు, థర్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అంటే మస్తు ఆకలేస్తుంది. సో వెళ్దాం వెళ్దాం, ఇంకా ముందుకు వెళ్దాం. బాబాయ్ పొద్దున్నే బత్తాయి తయారు చేస్తున్నాడు, బత్తాయి జ్యూస్ బత్తాయి తయారు చేయట్లేదు, బత్తాయి జ్యూస్ తయారు చేస్తున్నాడు. సో.